OrganNews కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వర్షాల వల్ల పంటలు నష్టపోయిన రైతుల పొలాలను సందర్శించిన మంత్రి, రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చిన సీతక్క. మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించిన విద్యార్థులకు అందుతున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించిన పొన్నం ప్రభాకర్. BRS పార్టీ ఆవిర్భావ రజతోత్సవ బహిరంగ సభ, భారీ జనం రావాలన్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అన్ని నిలిపివేయాలి, సుప్రీంకోర్టు ఆదేశం. హర్షం వ్యక్తం చేసిన విద్యార్థులు. వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతుల పొలాలను సందర్శించి వారి కష్టాలను పరిశీలించారు మంత్రి సీతక్క. రైతులకు అండగా నిలిచి తక్షణమే సహాయ చర్యలు తీసుకునేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. ప్రభుత్వం పూర్తిగా రైతుల వెంట ఉంటుందని తెలిపారు మంత్రి సీతక్క.
జిల్లాలో ములుగు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. మరి రైతుల యొక్క బాధ వర్ణాతీతం. వారిని చూసి వారి పంటలను పరిశీలించి వారిని ఓదార్చి వాళ్లను భరోసా ఇవ్వడం కోసం ఈరోజు గోవిందరావుపేట మండలంలోని మరి ఇటు చంద్రుతండ గాని, కర్లపల్లి గాని, లక్ష్మీపురం ఈ ప్రాంతాలను, మరి అమృతండ ఈ ప్రాంతాలను ఇప్పుడు మనం సందర్శించడం జరిగింది. మాతో పాటు అగ్రికల్చర్ అధికారులు కూడా ఉన్నారు. కలెక్టర్ గారికి కూడా ఆదేశించడం జరిగింది. వెంటనే సర్వే చేసి మరి వాళ్లకు నష్టపరిహారం కూడా ప్రభుత్వము ఇస్తే తప్పకుండా సర్వే కూడా ఇమీడియట్లీ సర్వే చేయమని చెప్పడం జరిగింది. మిర్చి రైతులు కూడా అక్కడక్కడ పాపం కళ్ళల్లో పోసుకునే కూడా తడిచిపోయింది. అదేవిధంగా పెద్ద ఎత్తున పంట నష్టం, ముఖ్యంగా మరి వరి నష్టం అనేది ఈ ప్రాంతంలో జరిగింది. కోతకొచ్చినటువంటి పంట కోసుకునే టైంలో ఇంకా 2-3 రోజులైతే ఇండ్లలోకి వచ్చే ధాన్యం మొత్తం కూడా మరి నీళ్ల పాలైపోయింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా ధైర్యంగా ఉండమని కోరుతూ వాళ్లకు తప్పకుండా ప్రభుత్వం నుంచి సాయం అందే విధంగా చొరవ తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. సంబంధిత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి కూడా తీసుకెళ్లి తప్పకుండా ఈ కుటుంబాలని ఆదుకుంటామని తెలియజేస్తూ అందరూ ధైర్యంగా ఉండాలని కోరుతాం.
హుస్నాబాద్ నియోజకవర్గంలో కోహెడ మండలం నాగసముద్రాల మోడల్ స్కూల్లోని మహాత్మాగాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. విద్యార్థుల కోసం స్కూల్లోని మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి విద్యార్థులకు అందుతున్నటువంటి మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఏప్రిల్ 27న వరంగల్లో జరిగే పార్టీ ఆవిర్భావ రజతోత్సవ బహిరంగ సభ సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గం ముఖ్య నాయకులతో సభ సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ సిద్దిపేటకు 25 ఏళ్ల గులాబీ జెండా కీర్తి ఉందని, పార్టీ పెట్టి లక్ష్యం సాధించి ఆ లక్ష్యంతో అద్భుతమైన అభివృద్ధి సాధించి దేశానికి ఆదర్శంగా నిలిచిన పార్టీ BRS పార్టీ అని అన్నారు హరీష్ రావు. సిద్దిపేట నియోజకవర్గం నుండి 20,000కు పైన జన సమీకరణ ఉండాలని, పెద్ద ఎత్తున జనం తరలి రావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలోని నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. కంచ గచ్చిబౌలి భూముల విషయంలోని రాష్ట్ర ప్రభుత్వం చర్యలన్నీ నిలిపివేయాలంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలపై హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హెచ్సియులో విద్యార్థులు సంబరాలు నిర్వహించుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పుతోనైనా REVANTHREDDY దుందూకుడు చర్యలు విరమించుకోవాలని విద్యార్థులు సూచించారు. జీవ వైవిధ్యాన్ని కాపాడుకునేందుకు పోరాటం కొనసాగిస్తామని తేల్చి చెప్పారు.
So the Supreme Court has asked the government to stay any activity.
Sri Rama Navami సందర్భంగా ఏప్రిల్ 6వ తేదీన అంబర్పేట జీహెచ్ఎంసీ గ్రౌండ్ నుండి చేనంబర్ తిలక్ నగర్ మీదుగా హనుమాన్ వైమశాల వరకు జరగబోయే శోభాయాత్రకు ప్రజలు తరలి రావాలని బీజేపీ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణగౌడ్ బాగ్ అంబర్పేటలోని పలు కాలనీలలో ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను అందజేశారు. హిందూ ఐక్యతను చాటి చెప్పేలా ఉండాలని ప్రజలందరూ శోభాయాత్రలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో BJP Bagh Amberpet division president Chukka Jagan, Govardhan Reddy, Adapa Chandramouli, Ramreddy, AVP నాయకుడు ప్రవీణ్, ఇతర బీజేపీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా 6వ తారీఖు నాడు జరగబోయే శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా మన బాగంబర్పేట డివిజన్ కార్యవర్గము అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాము అయ్యప్ప స్వామి బాగంబర్పేట అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఈ కార్యక్రమము కరపత్రాలు పంపిణీ కార్యక్రమము ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతూ తిరుగుతూ మరి ఇక్కడ రావడం అనేది జరిగింది. కని విని ఎరగని రీతిలో అంబర్పేట్ మున్సిపల్ ప్లే గ్రౌండ్ నుండి ఉదయము అన్ని బస్తీలలో శ్రీరామ కళ్యాణము జరుపుకొని మనం ఇంట్లో పెళ్ళైతే ఏదైతే ఉంటుందో పెళ్ళైన తర్వాత మన ఆడపడుచుని ఏ విధంగా మనం సాగనంపుతామో మన దీన్ని ఏమంటారంటే ఒక ఊరేగింపుగా, అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఊరేగింపులో పాల్గొనాలి. ఈ సందర్భంగా మేము అందరికీ ఇంటి ఇంటా ప్రతి ఒక్క హిందూ సోదరులందరూ కూడా మేము మనవి చేస్తూ మరి అందులో భాగంగా ఈనాడు చేయడం అనేది జరిగింది. శ్రీరమణ మున్సిపల్ గ్రౌండ్, శ్రీరమణ చౌరస్తా, చే నంబర్ చౌరస్తా, తిలక్ నగర్ చౌరస్తా, ఫీవర్ హాస్పిటల్ చౌరస్తా, బర్కత్పుర చౌరస్తా, టూరిస్ట్ హోటల్, వీర సావర్కర్ వరకు ఈ యొక్క శోభాయాత్ర బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా. అందుకనే మన ఇంట్లో పెళ్ళి అయితే ఏ విధంగా పత్రికలు ఇస్తామో అదే విధంగా ఈనాడు ఇంట ఇంట తిరిగి మేము ఈ కార్యక్రమం అనేది చేపట్టడం అనేది జరిగింది. ఎక్కడ కూడా జరగనటువంటి యావత్ భారతదేశం మొత్తం కూడా ఈ శ్రీరామ కళ్యాణానికి ఎదురు చూస్తున్నారు. తదంతరం మళ్ళా ఈ యొక్క ఊరేగింపులు అందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా తప్పకుండా పాల్గొనాలి అని అందరికీ ఆహ్వాన పత్రికగా ఈ విధంగానే మనము కార్యక్రమం అంతా దేశం మొత్తం చేస్తుంది, మేము కూడా చేస్తున్నాం. కాబట్టి అందరు కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుతూ ప్రార్థిస్తూ మనవి చేస్తూ తప్పకుండా రావాల్సిందిగా మనం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీరామనవమి సందర్భంగా అంబర్పేట మున్సిపల్ గ్రౌండ్ నుండి 6వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఎంతో శోభాయమానంగా శ్రీరాముల సీతారాముల శోభాయాత్ర కార్యక్రమాన్ని అంబర్పేట అసెంబ్లీ నియోజకవర్గం ఆధ్వర్యంలో మన డాక్టర్ ఎన్ గౌతమ్ రావు గారు అంబర్పేట అసెంబ్లీ కన్వీనర్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో, అదేవిధంగా అనేక మంది స్వాతంత్ర సమరయోధులతో శివాజీ, రాముడు, హనుమంతుడు ఇలాంటి వేషధారణలో ఎంతో కన్నుల పండుగగా ఈ యొక్క శోభాయాత్ర జరగనున్నది. కాబట్టి బాగంబర్పేట్ డివిజనే కాకుండా మన హిందూ బంధువులు అందరూ కూడా తరలి వచ్చి అంబర్పేట మున్సిపల్ గ్రౌండ్ మొత్తం కూడా ఆ రోజు ఎక్కడ చూసినా జన సమూహం కనిపించే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా పేరు పేరున.
హిందూ శక్తిని ప్రదర్శిద్దాం, బజరంగ్ దళ్ కులాలను ప్రాంతాలకు అతీతంగా హిందువులందరూ సంఘటితం కావాలని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు నరసింహమూర్తి, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ప్రచార ప్రముఖ్ పగడాకుల బాలస్వామి, బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ శివరాములు పిలుపునిచ్చారు. పేద ధనిక తారతమ్యాలకు తావు లేకుండా ప్రతి హిందువు ఐకమత్యంగా ఉండాలని సూచించారు. కొన్ని రాజకీయ పార్టీలు హిందువులను విభజించి పాలించేందుకు కుట్రలు చేస్తున్నాయని విమర్శించారు. రాజకీయాలకు తావు లేకుండా హిందువులంతా ఏకమైతేనే మనుగడ సాధ్యమని, లేదంటే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు తప్పవని వారు హెచ్చరించారు.
కోరుకుంటుంది, పిలుపునిస్తుంది. ఈ మధ్యకాలంలో దేశం లోపట ఔరంగజేబు మతోన్మాద భావజాలం ఏ విధంగా గొడవలు సృష్టిస్తుంది, ఏ విధంగా విధ్వంసం సృష్టిస్తుందో అనేక ఉదాహరణలు ఈ మధ్య కాలంలోనే మనకున్నాయి. మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఇటువంటి మతోన్మాద భావజాలము ఈ దేశాన్ని తుకుడే చేస్తామన్నటువంటి గ్యాంగ్లకు అరే ఔరంగీలారా, బజరంగి కదిలింది, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ దేశ రక్షణ కోసం, ఈ ధర్మ రక్షణ కోసం ఔరంగీల ఆగడాలను కట్టడి చేయడానికి బజరంగి కదిలిందని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. భాగ్యనగరం ఇవాళ మతోన్మాదులకు అడ్డగా మారిపోయింది. రోహింగ్యా బంగ్లాదేశీ చొరబాటుదారులు ఇవాళ భాగ్యనగరం లోపల దాడులు చేసే పరిస్థితికి వచ్చిండ్రు. కాబట్టి రాబోయే ఉత్సవాలను దృష్టిలో పెట్టుకొని పోలీసులు ఇటువంటి మతోన్మాద శక్తులపైన చర్యలు తీసుకోవాలా, నగర శాంతి భద్రతల పరిరక్షణ లోపట ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో నేను అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, నిజాం కాలం నాటి పోలీస్ యాక్ట్ ఇంకా హిందువులపైన మీరు అమలు చేయాలనుకుంటున్నారా? ఈ మధ్యకాలంలో పండుగల మీద ఆంక్షలు, హిందూ ఉత్సవాల మీద ఆంక్షలు, మీరు ఆ పోలీస్ యాక్ట్ గిన చూస్తే పాతకాలం నిజాం కాలం లోపట, రజాకార్ల కాలం లోపట హిందువుల ఉత్సవాలను నిషేధించటానికి తీసుకొచ్చినటువంటి చట్టం ఈ రోజు కూడా TELANAGANA లోపట అమలవుతూ ఉంది. మీరు ఒకసారి ఈ మధ్యకాలంలో పోలీస్ కమిషనర్స్ ఇస్తున్నటువంటి ఆ యొక్క యాక్ట్ చూడండి. ఫాసిల్ సంవత్సరం యొక్క తేదీతోటి నిజాం కాలం నాటి చట్టాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ అసదుద్దీన్ ఓవైసీకి ఆయన
గత 20 సంవత్సరాలుగా భాగ్యనగరంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క శోభాయాత్ర నిర్వహించుకున్నాం. ఈసారి 21 సంవత్సరం ఈ యాత్రలో అనేకమైనటువంటి ధార్మికమైనటువంటి సంఘాలు పాల్గొంటాయి. హిందూ యువకులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నారు. ఈసారి కూడా పోయినసారి కన్నా ఎక్కువ, గత సంవత్సరం కన్నా ఎక్కువగా హిందూ యువకులతో పాటు కుటుంబ సమేతంగా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని బజరంగ్ దళ్ పిలుపునిస్తూ ఉంది. ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశము హిందువులో చైతన్యం కొరకు, యువకులను దేశభక్తులుగా తీర్చిదిద్దడం కొరకు, జాతీయ భావాల గురించి ఆలోచిస్తూ ఈ నా దేశం అనే ఒక భావన కల్పిస్తూ, విడిపోతే మనని బతకనివ్వరు అనే విషయం కూడా తెలియజేయడము మనకు అనేకమైనటువంటి సంఘటనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. బంగ్లాదేశ్లో ఈరోజు కులం పేరు చెప్పి చంపట్లేరు. ఈరోజు కోల్కతాలో కొన్ని జిల్లాల్లో హిందువుల యొక్క కార్యక్రమాలు జరగనివ్వట్లేవు. ఎందుకంటే హిందువుల్లో అల్పసంఖ్యాకులుగా మారిన కారణంగా, మైనార్టీలుగా మారిన కారణంగా.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకుని ఉన్న 400 ఎకరాల ప్రభుత్వ భూమిని చదును చేస్తూ ఉంటే అది ప్రభుత్వ భూమి అయినప్పటికీ కొందరు పనికట్టుకుని విమర్శలు, ఆందోళనలు చేస్తున్నారు. కానీ ఎప్పటికే సుప్రీంకోర్టు అది ప్రభుత్వ భూమి అని తెలిపినట్లు చెప్పారు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి.
మనం చూస్తున్నాం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆనుకొని ఉన్న 400 ఎకరాల భూమి ప్రభుత్వ భూమి అని కోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. ఆ 400 ఎకరాల భూమిని ప్రభుత్వం చదును చేసి దాన్ని వేలం వేస్తే కొంత ఆదాయం వస్తుంది, అది అన్యాక్రాంతం అవుతున్నది. గతంలో ఎవరికో బిఈ రావు అనే వ్యక్తికి ఆ భూమిని దారాదత్తం చేశారు. ఆ తర్వాత అది నిరుపయోగంగా ఉన్నది, ఎవరు పడితే వాళ్ళే అక్కడ ఆక్రమించుకొని వెంచర్స్ చేస్తున్నారని ఆలోచించి కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి అనుకూలమైన తీర్పు ప్రభుత్వం తెచ్చింది. ఆ తీర్పు వచ్చిన తర్వాత దాన్ని ఇప్పుడు అమ్మకానికి పెడితే కొన్ని నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే దాని ద్వారా సంక్షేమ పథకాలు చేపట్టవచ్చు అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇది ప్రభుత్వ భూమి అని గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. గత బారాస ప్రభుత్వం కూడా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పింది. ఆ మేరకు కోర్టులో వాళ్ళు కూడా వాదించారు. కానీ వాళ్ళ సిగ్గు లేకుండా అదే బారాస నాయకులు కొంతమంది ఇది సెంట్రల్ యూనివర్సిటీ భూమి అని మాట్లాడుతున్నారు. అంటే ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. ఇది రాజకీయం తప్ప మరొకటి కాదు. లక్షల కోట్ల అప్పున్నది, రోజు గడవడమే కష్టంగా ఉంది. గతంలో ఉన్న బారాస ప్రభుత్వం కూడా భూములు అమ్మింది. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో కూడా కొన్ని భూములు అమ్మి సంక్షేమ పథకాలు చేపట్టాలని అనుకుంటున్నాం. ఇప్పుడు సన్నబియ్యం ఇస్తున్నాం. ప్రభుత్వం మీద సాలీనా అదనంగా దాదాపుగా 3,000 కోట్ల రూపాయల భారం పడబోతున్నది. అదేవిధంగా రాష్ట్రంలో 6,000 కోట్ల రూపాయలతోని కొత్తగా యువ వికాసం అనే ఒక ప్రోగ్రాం తీసుకున్నాము. గడిచిన 10 సంవత్సరాలుగా బారాస ప్రభుత్వంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్సే లేకుండా పోయినాయి. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎంబీసీలకు కానీ ఎవరికి కూడా ఏ ఒక్క కార్పొరేషన్ ద్వారా కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్.
ఆటో డ్రైవర్ల జీవనోపాధిని దెబ్బతీస్తున్న ర్యాపిడో, ఊబర్, ఓలా సంస్థలను అరికట్టాలంటూ ఏలూరు జిల్లా auto and trolley drivers union CITU ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేయడానికి ర్యాలీగా ధర్నా చౌక్ తరలివచ్చిన ఆటో డ్రైవర్లు, నాయకులు. హెచ్సియులో జింకపై దాడి చేసి గాయపరిచాయి కుక్కలు. చెట్లు నరికివేయడంతో హెచ్సియు సౌత్ క్యాంపస్ హాస్టల్ వైపు వచ్చిన జింకపై దాడి చేశాయి కుక్కలు. జింకకు గాయాలు కావడంతో పశువుల ఆసుపత్రికి తరలించారు యూనివర్సిటీ సెక్యూరిటీ సిబ్బంది.
అందరికీ నమస్కారం. REVANTHREDDY గారు ఏదైతే చెప్పారో 400 ఎకరాలలో యూనివర్సిటీలలో ఎలాంటి వన్యప్రాణులు లేవని చెప్పేసి, this is the best example. Deer అనేది కుక్కలు అటాక్ చేయడం వల్ల నేలమట్టం అవడం జరిగింది. చూడండి, యూనివర్సిటీ టీమ్ కూడా, యూనివర్సిటీ సెక్యూరిటీ కూడా దీన్ని రెస్క్యూ చేస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే 400 ఎకరాలు ఏదైతే ఉన్నాయో బుల్డోజ్ చేయడం కారణం వల్ల డీర్లు అనేవి చనిపోవడం జరుగుతుంది క్యాంపస్ లో. ఆ 400 ఎకరాల్లో ఉండాల్సిన డీర్స్ స్టూడెంట్స్ ఉన్న ప్లేస్ లోకి రావడం వల్ల క్యాంపస్ లో ఉన్న డాగ్స్ వాటిని అటాక్ చేస్తున్నాయి. దానివల్ల ఇది నేలమట్టం అవడం జరిగింది. డాగ్స్ వల్ల అటాక్ చేయడం జరిగింది. ఇక్కడ బ్లడ్ కూడా బ్లీడ్ అవుతుంది. TELANAGANA ప్రజల్ని మోసం చేసిన REVANTHREDDY చూడు ఎట్లా జరిగిందో. డీర్ మనం డైరెక్ట్ గా విట్నెస్ చేయొచ్చు. డీర్ అనేది
అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారికి ఇలాంటి జింకలు కనబడతలేవు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లో. 400 ఎకరాల ఆ భూమిని బుల్డోజ్ చేయడం కారణంగా ఆ జింకలు ఎక్కడ పోవాలో తెలియక యూనివర్సిటీ విద్యార్థులు ఉండే హాస్టల్ దగ్గర పరిగెత్తి తిరుగుతూ ఉంటే ఆ కుక్కలు అటాక్ అయ్యాయి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వర్షాల వల్ల పంటలు నష్టపోయిన రైతుల పొలాలను సందర్శించిన మంత్రి, రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చిన సీతక్క. మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించిన విద్యార్థులకు అందుతున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించిన పొన్నం ప్రభాకర్. BRS పార్టీ ఆవిర్భావ రజతోత్సవ బహిరంగ సభ, భారీ జనం రావాలన్న మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అన్ని నిలిపివేయాలి, సుప్రీంకోర్టు ఆదేశం. హర్షం వ్యక్తం చేసిన విద్యార్థులు. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.